Hi hi friends, hi, good evening.
Hi hi friends, hi.
Hi friends, hi, good evening, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 20 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, hi, good evening, నమస్తే, అస్సలం.
ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Please support me. Thank you, thank you so much. 90 members ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్ అయినా చేయండి ఫ్రెండ్స్.
Vishal గారు వచ్చి వెళ్ళిపోయారు. Thank you Vishal గారు, thank you so much. Hasini గారు thank you, thank you so much. Please support me friends. 15 members ఉన్నారు. ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, జర లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ఛానల్ కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. Thank you so much ప్రతి ఒక్కరికి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు friends. Hi hi friends, hi. Please like. 11 members ఉన్నారు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్ సిస్టర్, తిన్నాం సిస్టర్, మీరు తిన్నారా? ఏం కూర? కాలీఫ్లవర్ కూర సిస్టర్. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Please like, comment, subscribe. వామ్మో ఏంటి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అంటే అందరు వెళ్ళిపోయారు, జంప్ అయిపోయారు. కాలీఫ్లవర్ ఏం చేశారు? తిన్నారా? తినుంటారు, 10 అవుతుంది కదా టైం. ఏం చేశారు సిస్టర్? ఏంటి ఈరోజు స్పెషల్? ఈరోజు శనివారం, ఈరోజు శనివారం అని నేను కూడా ఈ వీడియో పెట్టాను. Hi hi Lalitha sister, hi, good evening, నమస్తే. Thank you sister, thank you.
సిస్టర్ హాయ్ అంటున్నారు లలిత సిస్టర్. హాయ్, లైవ్ పెడతలేరా సిస్టర్? నాకేమో నోటిఫికేషన్ రాలేదు. గుడ్ ఈవినింగ్ తమ్ముడు. మాట్లాడటం లేదని అప్పుడప్పుడు నేను ఇంటి తీసిన పెట్టేసిన అన్నట్టు. ఇదేమో గరగర తిరిగేస్తుంది. హాయ్ అంటే మార్నింగే తీసినాలే. రోజు శనివారం కదా, కొంచెంసేపు లైవ్లో అలా పెడదామని పెట్టిన. అర్థం కాలే అక్క. ఇప్పుడు రాత్రి నా వీడియో అది మార్నింగ్ తీసిందే వీడియో లైవ్ అట ఇది ఏందో ఆఫ్ లైవ్ వీడియో లైవ్ కొత్తగా పెడుతున్నారు అందరూ. నేను ఇలా నా ఓన్ వీడియోసే పెడుతున్నా. కామెడీ వీడియోస్ పెడితే కాపీ రైటింగ్ పడుతుందేమో మళ్ళీ. ఇన్ని రోజులు కష్టపడి ముందే వాచ్ టైం కోసం నానా తంటాలు పడుతున్నా, మళ్ళీ కాపీ రైటింగ్ ఎక్కడ వస్తుందని నేను తీసిన ఓన్ వీడియోసే పెడుతున్నా. వంట వీడియోస్ కానీ అలా కూడా పెట్టచ్చు అంట. అందరూ కామెడీ వీడియోస్ పెడుతున్నారు, నేను ఇలా పెడుతున్నా, ఓన్ వీడియోస్ పెడుతున్నా, కాపీ రైటింగ్ వస్తుందేమోనని. ఇప్పటికే చాలా వాచ్ టైం కోసం చాలా ఇబ్బంది పడుతున్నా, మళ్ళీ కాపీ రైటింగ్ పడితే నాకుంటుంది, మళ్ళీ అది తీయడం రాదు మనకు కాపీ రైటింగ్. ఎందుకు వచ్చింది తిప్పల కదా మనది మనం. ఈ జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్తూ ఉంటే కొంచెం ప్లే చేస్తా, అయితే గడగడ సౌండ్ వస్తుందని ఆఫ్ చేసిన. తిన్నావా తమ్ముడు? టీ కాఫీలు తాగావా? Hi friends, hi, good evening. 3 members ఉన్నారు, జర లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.